కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. ఇక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పరిజనాలకు కార్మిక దర్శక చట్టాలను కాలరాస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారున తలపెట్టినటువంటి గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నెప్పులు పిలుపునిచ్చారు. ఇక స్థానిక సిపిఐ కార్యాలయంలో మండల అధ్యక్షుడు మాధవ స్వామి అధ్యక్షతన సిపిఐ ప్రజా సంఘాల సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశానికి ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మున్నెప్ప, సిపిఐ వెల్దుర్తి మండల కార్యదర్శి టి కృష్ణ, ఆటో యూనియన్ జిల్లా నాయకులు ఏసన్నలు, బిల్డింగ్ వర్కర్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు నాగమద్దయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతు చట్టాలకు కార్మిక చట్టాలను కాలరాస్తుందని అన్నారు. ప్రధానమంత్రి మోదీ కేంద్రంలో ప్రభుత్వ రంగ ఆస్తులను కార్పొరేట్ సంస్థలు కట్టబెడుతున్నారని, వారి కోసమే ప్రత్యేకమైన చట్టాలు తీసుకొస్తున్నారని వారు ధ్వజమెత్తారు. ఇక రైతుల భూములను లాక్కునే విధంగా పారిశ్రామిక పారిశ్రామిక రంగాల్లో సమ్మెలు చేయకూడదనే విధానాన్ని తీసుకొస్తున్నారని వారు విమర్శించారు. ఇక కేంద్రంలోని రైలు, విమాన, ఆహార భద్రత, ఇన్సూరెన్స్ వంటి రంగాలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టి ప్రధానమంత్రి మోడీ దేశ ప్రజలకు తీరని అన్యాయం చేశారని అన్నారు. ఇక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి మోడీని రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓడించడానికి అందరూ కంకణబద్దలు కావాలని, మోడీ తీసుకున్నటువంటి చట్టాలకు వ్యతిరేకంగా గ్రామీణ బంద్ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదాను విస్మరించారని, పోలవరం పనులు నిలిచిపోయాయని అన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి తీరని ద్రోహం చేసిందని అన్నారు. ఇక ఉపాధి హామీ పథకానికి బడ్జెట్లో ప్రత్యేకమైన నిధులు కేటాయించలేదని, అదేవిధంగా వ్యవసాయ రంగానికి తూట్లు పొడిచేలా వివిధ రకాల చట్టాలు తీసుకొస్తున్నారని, యంత్రాల పేరుతో వ్యవసాయాన్ని చేస్తే వ్యవసాయ కార్మికులకు పని దొరకని పరిస్థితులు ఏర్పడతాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సిపిఐ మండల సహాయక కార్యదర్శి డి రాజు, పట్టణ కార్యదర్శి గిరి, రైతు సంఘం అధ్యక్షుడు బాలురాజు, మాధవ్ కృష్ణ, బీకేఎంయు అధ్యక్షుడు వెంకటేష్, రైతు సంఘం అధ్యక్షులు కార్యదర్శులు బాలరాజు, మాధవ్ కృష్ణ, సిపిఐ పట్టణ సహాయక కార్యదర్శి చిన్నా మధులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా ఈ నెల పదహారున కేంద్ర కార్మిక సంఘాలు, ఐదు వందల రైతు సంఘాలు, కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు తలపెట్టినటువంటి గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అశేష త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నాలుగు కోడ్ల కింద, కార్మిక కోడ్ల కింద మార్చి కార్మిక హక్కులని కాలరాస్తుంది. అంతేకాకుండా కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేయకోకుండా, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయకోకుండా ఈరోజు మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులకు కనీస వేతనాలు నోచుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు దేశంలో డెబ్బై శాతం ఉన్నటువంటి అసంత అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఆటో కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, చేనేత కార్మికులు, వ్యవసాయ కార్మికులు మరి డెబ్బై శాతం ఉన్నప్పటికీ వాళ్ళకి అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టం అమలు చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం మరి అమలు చేయడం లేదు. ప్రధానంగా ఈ దేశంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయడంలో రైతాంగ ఉద్యమ సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ మరి క్షమాపణ చెప్పి ఈ దేశంలోన నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటున్నామని చెప్పేసి రైతాంగానికి సంబంధించి స్వామినాథన్ సిఫారసులు అమలు చేసి మరి C plus two fifty percent రైతులకి మరి అమలు చేయాలని చెప్పేసి దాన్ని స్వామినాథన్ సిఫారసును అమలు చేయడం లేదు. రైతాంగ ఆత్మహత్యల్ని ఆపడం ఆపడంలోని కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. పండించిన పంటలకి కనీస మద్దతు ధర కల్పించడంలోనూ, చనిపోయిన రైతాంగానికి ఎక్స్గ్రేస్ ఇవ్వడంలోనూ, అదేవిధంగా మరి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మరి మన అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి జా జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి సంబంధించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నీరు గారుస్తూ దానికి సంబంధించినటువంటి నిధులను తగ్గించడం జరిగింది. అందు కాబట్టి ఈ సమ్మె సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల సంవత్సరానికి రెండు వందల రోజులు నిర్వహించాలి. దానికి పాల్గొంటున్నటువంటి కార్మికులకి కనీసం రోజుకి ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా మరి ఈరోజు స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నటువంటి ASHA, anganwadi, mid day meals వర్కర్లకి మరి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కార్మిక హక్కులు అమలు చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు పార్లమెంట్లో ఆమోదించినటువంటి నూట అరవై ఆరు బై టూకి సంబంధించి ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చట్టం ఈ ట్రాన్స్పోర్ట్ యూనియన్ ఈరోజు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే యాక్సిడెంట్లు చేస్తే జీవిత ఖైదు లేదంటే పదహైదు లక్షల జరిమానా అనేటువంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొని వచ్చింది. ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఈ యొక్క జాతీయ గ్రామీణ బంద్ని జిల్లా కర్నూలు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోన, మండలాల్లోన పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఎస్ మునియప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
సరిపోయిందా?